ఆంధ్రప్రదేశ్లో పోలీసులు మెజిస్ట్రేట్ల పనితీరు మీద ఉన్నత న్యాయస్థానం హైకోర్టు ఎన్నిసార్లు ఆగ్రహం వ్యక్తం చేసిందో, ఎన్నిసార్లు తలంటిందో లెక్కే లేదు. అసలు ధైర్యం ఏంటో వాళ్ళకి తెలియదు కానీ సుప్రీంకోర్టు మార్గదర్శకాలు కూడా ఉల్లంఘించుకుంటూ మరీ ప్రవర్తిస్తున్నారు. నేను మీరు ఇంకొకరు చెప్పడం కాదు, హైకోర్టు కూడా ఇదే విషయాన్ని చాలాసార్లు చెప్పింది. ఈ క్రమంలో పోలీసులు మెజిస్ట్రేట్ల మీద చర్యలు తీసుకోవాలని అఫీషియల్గా హైకోర్టు రిజిస్ట్రార్ జనరల్కి ఒక కంప్లైంట్ ఇచ్చారు. చాలా పెద్ద నిర్ణయమే. పోలీసుల మీద మెజిస్ట్రేట్ల మీద కూడా చర్యలు కోరుతూ హైకోర్టు రిజిస్ట్రార్కి ఆ కంప్లైంట్ ఏంటి? పోలీసులు మేజిస్ట్రేట్ల మీద సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు చర్యలు తీసుకోవాలి. 7 ఏళ్లలోపు శిక్ష పడే కేసుల్లో కూడా యాంత్రికంగా రిమాండ్ విధిస్తున్నారు. రిమాండ్కు మెజిస్ట్రేట్లు కారణాలను కూడా వెల్లడించడం లేదు. ఇది ఆర్నేష్ కుమార్ కేసులో సుప్రీంకోర్టు ఆదేశాలను ధిక్కరించడమే. ఇలా చేసిన వారిపై చర్యలు తీసుకోవాలని హైకోర్టులకు సుప్రీంకోర్టు చెప్పింది. తమ ఆదేశాల అమలును పర్యవేక్షించాలని కూడా సుప్రీంకోర్టు సూచించింది. లోపాభూయిష్ట ఉత్తర్వులను తమ దృష్టికి తీసుకొస్తే హైకోర్టుపై చర్యలు తీసుకుంటాము అని కూడా సుప్రీంకోర్టు చెప్పింది. అందుకే ఏ ఏ కేసుల్లో నిబంధనలు పాటించలేదో మీ దృష్టికి తీసుకొస్తున్నాము అని, దాని ప్రకారం వారిపై తగిన చర్యలు తీసుకోవాలి అని హైకోర్టు రిజిస్ట్రార్ జనరల్కి సోషల్ మీడియా యాక్టివిస్ట్ హరీశ్వర్ రెడ్డి ఫిర్యాదు చేశారు. ఈ ఫిర్యాదును చీఫ్ జస్టిస్ ముందు ఉంచుతామంటూ రిజిస్ట్రీ కూడా చెప్పారు. మునగాల హరీశ్వర్ రెడ్డి తాజాగా హైకోర్టు రిజిస్ట్రార్ జనరల్ జ్యుడిషియల్కి ఫిర్యాదు చేశారు. సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు పోలీసులు మెజిస్ట్రేట్ల మీద చర్యలు తీసుకోవాలి అని. సో మునగాల హరీశ్వర్ రెడ్డి తరపున ఆయన న్యాయవాదులు కాసా జగన్మోహన్ రెడ్డి, జానకిరామిరెడ్డి, ఎర్రంరెడ్డి నాగిరెడ్డి, శెట్టిపల్లి దుష్యంత్ రెడ్డి, పొన్నపురెడ్డి శశివర్ధన్ రెడ్డి, పాపుడి శశిధర్ రెడ్డి తదితరులు ఫిర్యాదు కాపీని రిజిస్ట్రార్ జనరల్కి, రిజిస్ట్రార్ జ్యుడిషియల్కి అందజేశారు. అంటే యాంత్రికంగా రిమాండ్ విధిస్తున్నారు, రిమాండ్ కారణాలు చెప్పట్లేదు అని చెప్పి మునగాల హరీశ్వర్ రెడ్డి నాపై కూడా తిరుపతి తూర్పు పోలీసులు పలు సెక్షన్ల కింద తప్పుడు కేసులు పెట్టి అరెస్ట్ చేశారని, ఈ సెక్షన్లన్నీ 7 ఏళ్ల కంటే తక్కువ శిక్ష పడేవే అని చెప్పి కూడా ఆయన ఫిర్యాదులో పేర్కొన్నారు. Arnesh Kumar versus state of Bihar కేసులో సుప్రీంకోర్టు ఇచ్చిన మార్గదర్శకాలకు విరుద్ధంగా పోలీసులు నన్ను అరెస్ట్ చేశారని చెప్పి కూడా ఆయన కంప్లైంట్ చేశారు. మెజిస్ట్రేట్ ముందు హాజరుపరచగా మెజిస్ట్రేట్ తగిన కారణాలను వెల్లడించకుండా యాంత్రికంగా తనను రిమాండ్కు పంపారని కూడా హరీశ్వర్ రెడ్డి పేర్కొన్నారు.
సుప్రీంకోర్టు మార్గదర్శకాలను కనీస స్థాయిలో కూడా పరిగణలోకి తీసుకోలేదన్నారు. మా ఆదేశాలను హైకోర్టు పర్యవేక్షించాలని సుప్రీంకోర్టు చెప్పినా వీళ్ళు వినడం లేదని, నేను కేంద్ర కారాగారంలో ఉన్నప్పుడు ఇలాంటి కేసులు ఎన్నో జరిగినట్టు తెలిసిందని కూడా హరీశ్వర్ రెడ్డి పేర్కొన్నారు. సుప్రీం ఆదేశాలు మార్గదర్శకాలకు విరుద్ధంగా పోలీసులు పలువురిని అరెస్ట్ చేస్తుంటే మేజిస్ట్రేట్లు యాంత్రికంగా వాళ్ళని రిమాండ్కి పంపించేస్తున్నారని చెప్పి ఇటువంటి వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి అని సత్యేందర్ కుమార్ అంచిల్ వర్సెస్ సిబిఐ కేసులో సుప్రీంకోర్టు చాలా స్పష్టమైన ఆదేశాలు ఇచ్చిందని చెప్పి కూడా ఈ ఫిర్యాదులో ఉంది. ఫిర్యాదు చేస్తే చర్యలు తీసుకుంటామని హైకోర్టు కూడా చెప్పిందని ఈయన ఫిర్యాదు ఇచ్చారు. చాలా సెన్సేషనల్ ఫిర్యాదు. ఆంధ్రప్రదేశ్ హైకోర్టు సైతం Bollineni Rajagopal Naidu versus state of Andhra Pradesh కేసులో ఇదే విషయాన్ని స్పష్టంగా పేర్కొందని, సిఆర్పిసి సెక్షన్ 167 ప్రకారం రిమాండ్ ఉత్తర్వులు జారీ చేసే ముందు మెజిస్ట్రేట్లు తమ సంతృప్తిని రికార్డు చేయాలని, వాస్తవాల విషయంలో నిష్పాక్షికంగా ఆలోచించి కారణాలతో కూడిన ఉత్తర్వు ఇవ్వాలని, దీనికి విరుద్ధంగా ఎవరు వ్యవహరించినా తీవ్రంగా పరిగణిస్తామని, మెజిస్ట్రేట్లు లోపాభూయిష్టమైన రిమాండ్ ఉత్తర్వులు జారీ చేసిన విషయాన్ని నిందితులు కానీ వారి తరపున ఇతరులు కానీ హైకోర్టు దృష్టికి తీసుకొస్తే ఆ మెజిస్ట్రేట్లపై శాఖాపరమైన చర్యలు తీసుకోమంటామని హైకోర్టు స్పష్టంగా చెప్పింది. కాబట్టి ఇప్పుడు వీళ్ళ మీద ఫిర్యాదు అంటే ఇస్తూ ఉన్నాను, చర్యలు తీసుకోవాలని హైకోర్టు రిజిస్ట్రార్ జనరల్గా చెబితే వాళ్ళు హైకోర్టు చీఫ్ జస్టిస్ ముందు ఉంచుతామన్నారు. అయితే ఓవరాల్గా 149 కేసులకు సంబంధించిన వివరాలను, ఆ కేసులతో ముడిపడి ఉన్న పోలీస్ అధికారులు ఎవరైతే ఉల్లంఘనలు అంటే ఉల్లంఘించారో అధికారాలు, ఆ పోలీస్ అధికారులు, మెజిస్ట్రేట్లు వీళ్ళ పేర్లు, వీళ్ళ వివరాలు మొత్తం 139 కేసులకు సంబంధించి చాలా సెన్సేషన్. సో హరీశ్వర్ రెడ్డి తన ఫిర్యాదులో పేర్కొన్నారు ఈ అన్ని వివరాలను కూడా.